లకు ఆత్మీయ స్వాగతము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ ఈరోజు తారీఖు తీసుకుంటే మూడో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. ఇంకా చిన్న కాయలు, పొడికాయలు, గోడికాయలు ఇవన్నీ కూడా మనకు మూడో రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే ముప్పై రూపాయల కాడ నుంచి నూరు రూపాయల వరకు అయితే తీసుకున్నారు. థర్డ్ రకం క్వాలిటీ కాయలన్నీ కూడా. మనకు సెకండ్ రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే నూట యాభై రూపాయల కాడ నుంచి రెండు వందల ఇరవై వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకంలో క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మన ఫస్ట్ కాయల కాయల విషయానికి వస్తే రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై రూపాయల కాడ నుంచి స్టార్ట్ అయ్యి మూడు వందలు, మూడు వందల పది వరకు అయితే తీసుకు ఫస్ట్ క్వాలిటీ కాయలు. ఇంకా మన టాప్ ధర విషయానికి వస్తే ఇప్పుడు దాకా రెండు వేల పాటలు మూడు వందల ముప్పై రూపాయల కాడ నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే కొట్టినారు. ఇప్పుడు దాకా రెండు వేల పాటలు మాత్రమే. మన టైం తీసుకుంటే ఎనిమిది ఇరవై అవుతుంది అనమాట. ఇప్పుడు దాకా రెండు యాక్షన్లో మాత్రమే ఈ రేట్లు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పడింది. ఇంకా చాలా మంది వేలం పాట జరగాల్సి ఉంది. ఇంకా స్టాక్ విష విషయంలో దిగుబడి విషయానికి వస్తే ప్రస్తుతం కలకడ చుట్టుపక్కల మార్కెట్కి అయితే కాయలు అయితే చాలా తక్కువ మొత్తంలో వస్తున్నాయి. ప్రస్తుతం వచ్చే కాయలు కూడా మన బయట నుంచి అయితే మండి వాళ్ళు తెప్పించుకుంటున్నారు కాయలన్నీ కూడా. బయట నుంచి అంటే మన పులివెందుల, ఇటు మైదుకూరు కొన్ని ప్రాంతాల్లో కాయలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతానికి నాకు తెలిసి నాకు కూడా సమాచారం అయితే ఎక్కువ పులివెందుల కాయలు అయితే వస్తున్నాయి అనమాట. వచ్చే కాయలు పెద్ద క్వాలిటీలు కూడా లేవు, లోకల్గా కాయలు లేవు కాబట్టి బయట కాయలు తెప్పించుకొని ఈ విధంగా మార్కెట్లో అయితే ప్రస్తుతానికి ప్రస్తుతానికి అయితే మనకు నడుస్తున్నాయి అనమాట.